హాయ్ అండి, welcome to R K sarees and dresses. ఇవాళ మీ ముందుకి సరికొత్త డిజైను dola silk sarees తోటి మీ ముందుకు వచ్చామండి. ఎంత మంచి sarees అంటే ఇవి చాలా బ్యూటిఫుల్ sarees. ఇవి ఫుల్ trending లో ఉన్న sarees. ఇవి కింద బార్డర్ సిక్స్ ఇంచెస్ బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ అండి. ఇదంతా కూడా వీవింగ్. ఇది ఇదిగోండి, ఇదంతా వీవింగు. ఈ వీవింగ్ శారీ పైన కూడా వస్తుంది, టూ ఇంచెస్ బార్డరు. ఈ శారీ మొత్తం కూడా ప్లెయిన్ కాకుండా చెక్స్ వస్తాయండి, సెల్ఫ్ చెక్స్. మధ్యలో కలంకారీ డిజైన్ వస్తుంది. మీకు సెల్ఫ్ చెక్స్ ఎలా ఉంటాయి అంటే ఇదిగోండి, ఇలా శారీలో ఇలాగా వీవింగ్ కలర్స్ వీవింగ్ చెక్స్ వస్తాయండి. ఎంత బ్యూటిఫుల్ dola silk sarees. ఇది మొత్తం మధ్యలో కలంకారీ డిజైన్ అండి. ఎంత బాగుంటాయో ఈ sarees. ఇదంతా చూడండి, పళ్ళు పళ్ళు కూడా చాలా బాగుంటుంది. కలంకారీ డిజైన్ వచ్చేసి చూస్తున్నారు కదా. మీకు ఇప్పుడు బ్లౌజ్ చూపిస్తాను. ఇదిగోండి, బ్లౌజ్ వచ్చేసి పర్పుల్ కలరు, ఎల్లోకి పర్పుల్ కలర్ బార్డర్ వస్తుంది. చాలా బాగుంటుంది శారీ. చూడండి ఎంత బాగుందో శారీ. చూడండి, ఆల్ ఓవర్ శారీ చూపిస్తాను. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. రేపు శ్రావణ మాసానికి మంచి గుడ్ లుకింగ్ ఉంటాయి. ఎల్లో కలర్కి పర్పుల్ కలర్ బార్డర్, పైన టూ ఇంచెస్ బార్డర్ వస్తుంది. మీకు కనిపిస్తుందో లేదో శారీ మొత్తం ఫైనల్గా చూపిస్తాను. ఫ్రెష్ sarees అండి, ఎటువంటి రిమార్కు ఉండదు. చాలా బాగుంటుంది, బ్యూటిఫుల్ sarees. శారీ చూశారు కదా, ఇది బ్లౌజు, ఇటు సైడ్ పళ్ళు వస్తుంది. ఇంత మంచి sarees మా ఛానల్లో మేము ఇస్తున్న మీకు రీజనబుల్ కాస్ట్. ఇంత new model dola silk sarees, ఇంత బ్యూటిఫుల్ sarees మేము మీకు ఇస్తున్న cost only seven forty nine అండి. ఫ్రీ షిప్పింగు ఏపీ తెలంగాణ ఎక్కడికైనా సరే. మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. dola సిల్క్ అంటేనే మీకు మంచి క్లాత్ అనేది తెలుసు. డోలాలో dola సిల్క్లో కూడా ఇంత కంచి బార్డర్ వచ్చి, ఇంత కంచి బార్డర్ వచ్చేసి, ఇంత కలంకారీ డిజైన్ తోటి, ఇంత ఫ్రెష్ sarees, ఏ మిస్టేక్ లేని sarees మీరు చూసుకోండి. ఇవి ఈ sarees మేము పెట్టే కాస్ట్ ఇంత తక్కువ కాస్ట్ ఎవరు పెట్టలేదు, అది గమనించండి. Only seven forty nine free shipping. ఇది ఎల్లో కలర్. ఇవన్నీ కూడా క్యాట్లాగ్ sarees అండి. మీకు ఇది పిక్ కూడా చూపిస్తాను క్యాట్లాగ్. ఇదిగోండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇంత బ్యూటిఫుల్ sarees అనమాట. ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి. ఏపీ తెలంగాణ ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్, టూ డేస్లో కొరియర్ వచ్చేస్తుంది. బుక్ చేసుకున్న రోజు ఈవినింగ్ కల్లా ట్రాకింగ్ పెట్టేస్తాము. మంచి sarees. దీంట్లో కలర్స్ వచ్చేసి అది ఎల్లో కలర్, ఇది గ్రీన్ కలర్, బాటిల్ గ్రీన్కి yellow colour border. Next colour ఇదిగోండి, ఇది ఫస్ట్ది ఎల్లో కలరు, నెక్స్ట్ది డార్క్ గ్రీన్ కలరు. కలర్స్ అన్నీ కూడా గమనించండి. Next colour pink colour, next colour dark blue colour. మంచి sarees అండి, మిస్ కాకండి దయచేసి. Next colour blue colour, next and last colour purple colour అండి. అసలు ఈ కలర్కి ఉన్న క్రేజే వేరు. పర్పల్ కలర్కి ఇప్పుడు మంచి డిమాండింగ్ ఉందండి. ఇంత బ్యూటిఫుల్ sarees, సిక్స్ కలర్స్ కూడా సిక్స్ కలర్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. కాంబినేషన్స్ కానీ ఏవైనా సరే మంచి మంచి sarees. Only seven forty nine free shipping అండి, ఏపీ తెలంగాణ ఎక్కడికైనా సరే. ఇదిగోండి ప్రతిదీ కూడా క్యాట్లాగు, ప్రతి కలర్ కూడా క్యాట్లాగ్ వచ్చింది. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ఈ శారీ మాత్రం. ప్రతి శారీ, ప్రతి కలరు, ప్రతి డిజైను ఎక్సలెంట్గా ఉంటుందండి. కలంకారీ ప్యాటర్న్ తోటి ఇంత మంచి sarees dola సిల్క్లో, అది న్యూ మోడల్ కలంకారీ డిజైన్ వచ్చి కంచి బార్డర్ వచ్చేసి మేము మీకు ఇస్తున్న cost only seven forty nine free shipping A P Telangana ఎక్కడికైనా సరే. ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసి మీకు ఏ కలర్ కావాలో టిక్ చేసి మీరు పెడితే మీకు వెంటనే మీకు విత్ ఇన్ టూ డేస్లో కొరియర్ వస్తుంది. మీరు బుక్ చేసుకున్నది ఈవినింగ్ కల్లా ట్రాకింగ్ పెట్టేస్తాము. మనం మన ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే చెయ్యండి. మనం గివ్ అవేలు, లక్కీ డిప్లు అవన్నీ కూడా పెట్టాము, మీకు అర్థమవుతుంది. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ నెంబర్కి PhonePe, Google Pay accepted. Thanks for watching.